Hi, I'm Doctor Swetha, gynecologist and obstetrician at COPE Clinics and Apollo Hospitals, Jubilee Hills, Hyderabad. ఈరోజు మనం puberty menorrhagia యొక్క లక్షణాలను గురించి తెలుసుకుందాము. ఒక అమ్మాయి పదకొండు నుంచి పదమూడు సంవత్సరాల వయసు వరకు తన మొదటి పీరియడ్ని పొందవచ్చు. ఇటీవల కాలంలో ఎనిమిది సంవత్సరాల వయసు గల అమ్మాయిలలో అమ్మాయిలు కూడా పుష్పవతి అవ్వడం గమనిస్తున్నాము. పీరియడ్ వచ్చినప్పుడు ఎక్కువ రోజులు బ్లీడింగ్ అయినా లేదా వెంట వెంటనే పీరియడ్ వచ్చినా లేదా ఎక్కువ బ్లీడింగ్ అయినా దాన్ని మనం మెనోరేజియా అని అంటాము. ఈ మెనోరేజియా పుష్పవతి అయినప్పటి నుంచి పద పంతొమ్మిది సంవత్సరాల వయసు వరకు అమ్మాయిలలో జరిగితే దాన్ని ప్యూబర్టల్ మెనోరేజియా అని అంటాము. ఈ ప్యూబర్టల్ మెనోరేజియా యొక్క లక్షణాలని తెలుసుకుందాము. ఒక రోజులో మూడు నుంచి నాలుగు ప్యాడ్ల కన్నా ఎక్కువ వాడడం లేదా రక్తం గడ్డలు గడ్డలుగా పోవడం, ఒక అంగుళం కన్నా పెద్ద గడ్డలుగా పోవడం లేదా ఆరు నుంచి ఏడు రోజుల వరకు కన్నా ఎక్కువ బ్లీడింగ్ అయినా లేదా పీరియడ్ వెంట వెంటనే అంటే ఇరవై ఒక్క రోజుల కన్నా త్వరగా రావడం, ఇవన్నీ మెనోరేజియా యొక్క లక్షణాలు. మెనోరేజియా వల్ల anemia వచ్చే అవకాశం ఉంటుంది. anemia వల్ల నీరసం రావడము, కాన్సన్ట్రేషన్ తగ్గిపోవడము, త్వరగా అలసిపోవడం అనేది జరుగుతుంది. ఈ లక్షణాలు చిన్నపిల్లల్లోనే వాళ్ళు తెలియ తెలియకపోవచ్చు. సో తల్లిదండ్రులుగా మనము ఇవి వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడము అండ్ మనము చూసుకోవడము, అంటే రక్తస్రావం ఎలా జరుగుతుంది, ప్యాడ్స్ వాడకము, తర్వాత ఇతర లక్షణాలని గుర్తించడం ప్యూబర్టల్ మెనోరేజియాని ఈజీగా మనము గుర్తించవచ్చు. ఈ పరిస్థితి ఉన్నప్పుడు గైనకాలజిస్ట్ని సంప్రదించడం అవసరం. Thank you.